ప్రారంభ దశలో ఉన్న ఇళ్ల నిర్మాణాలను త్వరితగతిన పూర్తి చేయాలని పెదవేగి హౌసింగ్ ఏఈ షాన్వాజ్ షరీఫ్ పేర్కొన్నారు. శనివారం మండలంలోని లక్ష్మీపురం గ్రామంలో ఇళ్ల లబ్ధిదారులతో సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రస్తుతం ఇళ్ల నిర్మాణాలను ప్రారంభించిన వారికి సిమెంట్, ఐరన్, ఇసుక అందుబాటులో ఉన్నాయని, ఇళ్లు నిర్మించుకునే వారికి బిల్లులు కూడా త్వరితగతిన మంజూరు చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని, లబ్ధిదారులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఇళ్ల నిర్మాణాలను పూర్తి చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ మేకా కనకరాజు, ఇళ్ల లబ్ధిదారులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి ఆవాస్ యోజన పథకం కింద వన్ పాయింట్ ఓ పథకం కింద కొంతమంది లబ్ధిదారులు పెండింగ్లో ఉన్న ఇళ్ళకి పెండింగ్ బిల్స్ త్వరితగతిన చెల్లించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం వాళ్ళు నిర్మాణం వివిధ దశల్లో నిర్మాణ దశల్లో ఆగిపోయిన ఇళ్ళకి మా పంచాయతీలో తొమ్మిది మంది లబ్ధిదారులకి వాళ్ళని మనం మొబలైజ్ చేసి వాళ్ళకి అవగాహన కల్పించి తొందరగా ఇల్లు కట్టుకోమని, అలాగే దీని ద్వారా లబ్ధి పొంది తొందరగా ఇల్లు నిర్మించుకోవాల్సిందిగా కోరుచున్నాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు షేక్ షాన్వాజ్ షరీఫ్. నేను పెదవేగి మండలం హౌసింగ్ ఏరియా కింద పనిచేస్తున్నాను. మన పెదవేగి మండలంలో ముప్పై పంచాయతీలో గాను మనకి ఇన్ ఇన్ ప్రోగ్రెస్లో వెయ్యి ముప్పై ఒకటి ఇల్లులు ఉన్నాయి. వాటిలో ఎన్ఎస్ స్టేజ్లో మూడు వందల ఎనభై ఒకటి ఉన్నాయి, మిగిలినవి వివిధ దశల్లో ఉన్నాయి. వాటన్నింటినీ త్వరగతిన కలెక్టర్ గారు ఇలా మన ఇల్లు మన గౌరవం చేత ప్రోగ్రాం పెట్టి ప్రజలకు అవగాహన సదస్సులా కండక్ట్ చేయమన్నారు. దానివల్ల ప్రతి ప్రతి పంచాయతీలో గ్రామ సభ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే మన లక్ష్మీపురంలో ఇక్కడ మేము అటెండ్ అయ్యాము. ఈ రోజు మన లక్ష్మీపురంలో తొమ్మిది మంది లబ్ధిదారులు ఉన్నారు. వాళ్ళందరినీ మనం మోటివేట్ చేసి బిల్స్ అనేవి తొందరగా పడతాయి, మీరందరూ తొందరగా కట్టుకోండి, వాళ్ళకి మెటీరియల్ పరంగా కానీ పేమెంట్ పరంగా కానీ. దాంతోపాటు ఇప్పుడు ఎంజీఎన్ఆర్జీఎస్లో ఇంతకుముందు కంప్లీషన్ దాకా వెళ్తే కానీ మనం నైంటీ మ్యాన్ డేస్కి మనం అమౌంట్ అనేది జనరేట్ చేయలేకపోయేవాళ్ళం. ఇప్పుడు గవర్నమెంట్ ముందుకు వచ్చి ఆర్ఎల్ స్టేజ్ దాకా వస్తే చాలు, నైంటీ మ్యాన్ డేస్ వాళ్ళకి జనరేట్ చేయండి, ఎక్కువ పేమెంట్ వస్తుందని చెప్పడం జరిగింది. దానివల్ల బెనిఫిషియర్స్కి ఇంకా లబ్ధి ఉంటుంది. దాంతోపాటు ఆర్ఎల్ స్టేజ్కి మనం సగం సగం పేమెంట్ ఇస్తున్నాం. లక్ష ఎనభై వేలు తొంభై వేలు ఆర్ఎల్ స్టేజ్ దాకా మనం ఇస్తున్నాం. దానివల్ల ఆ తొంభై వేల వల్ల వాళ్ళకి స్లాబ్ వేసుకోవడానికి కూడా ఇంకా హెల్ప్ అవుతుంది. మనకి మండలంలో శాండ్ కూడా రెడీగా ఉంది, సిమెంట్ గోడౌన్లో రెడీగా ఉంది, స్టీల్ కూడా ఉంది, మెటీరియల్ అంతా అందుబాటులో ఉంది. కాబట్టి బెనిఫిషియర్స్ అందరూ ముందుకొచ్చి వాళ్ళు పెండింగ్ ఉన్న ఇళ్ళని కంప్లీట్ చేసుకుంటారని ఆశిస్తున్నాము. దాంతోపాటు పిఎంఏవై వన్ పాయింట్ ఓ అనే స్కీమ్ మార్చి రెండు వేల ఇరవై ఒకటి క్లోజ్ అయిపోబోతుంది. మళ్ళీ వాళ్ళ తర్వాత కట్టుకుంటాము, తర్వాత కట్టుకున్నా మాకు బిల్స్ రావాలంటే అవి రావు. ఎందుకంటే ఒకసారి స్కీమ్ క్లోజ్ అయిపోతే మళ్ళీ కొత్త స్కీమ్ స్టార్ట్ అవుతుంది, పాత స్కీమ్ కంటిన్యూ చేయరు, దానికి బడ్జెట్ అలొకేషన్ అనేది ఉండదు.
ఈ లబ్ధ ఈ లబ్ధ.
కాబట్టి ఈ లబ్ధిదారులు అందరూ, ఈ వెయ్యి లబ్ధిదారులు ఎంతమంది అయితే ఉన్నారో వెయ్యి ముప్పై ఒక్క లబ్ధిదారులు, వాళ్ళందరూ దీన్ని వినియోగించుకొని దీని సీరియస్నెస్ కొద్దిగా అర్థం చేసుకొని వాళ్ళ ఇళ్లను వాళ్ళు కంప్లీట్ చేసుకోవాలని కోరుచున్నాం. Thank you.